ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం సిద్ధారం ఎంపీ యూపీఎస్ పాఠశాలలో సత్తుపల్లి ఎమ్మెల్యే మట్ట రాగమయి దయానంద్ ప్రొఫెసర్ జయశంకర్ బడి బాట కార్యక్రమంలో పాల్గొని విద్యార్థిని విద్యార్థులకు స్కూల్ బుక్స్ మరియు యూనిఫామ్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్, విజయ్ కుమార్ మరియు కాంగ్రెస్ కార్యకర్తలు, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు సిబ్బంది, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
చెప్పేసి కింద కింద కింద.
అరే అబ్బాయి, ఓకే, అందరికీ welcome. పిల్లలందరికీ మన ఎమ్మెల్యే గారు స్వాగతం చెప్తున్నారు. కొత్త విద్యా సంవత్సరం సందర్భంగా అందరూ మంచిగా చదువుకోవాలి.
చిన్ని, ఇక్కడ చూడరా.
రమ్మన్నా అమ్మ, వాళ్ళందరినీ రమ్మనండి.
ఓకే, చిన్ని ఇక్కడ రా. రేయ్, ఓకే, అట్టించే అట్టించే. సీరియస్గా ఉన్నట్టు. ఓకే, అక్కడ ఓకే.